క్రీస్తు నామంలో లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి వందనాలు, శుభములు. ఈరోజు ఒక ప్రాముఖ్యమైన అంశం, బైబిల్ ఎందుకు చదవాలి? అనేక మంది క్రైస్తవ సమాజంలో మనం ఆలోచిస్తే నూటికి నూరు శాతం హండ్రెడ్ పర్సెంట్ వాక్యం వింటాడు తప్ప అనేక మంది వాక్యం చదవలసిన పని లేదు. వినుట వల్ల విశ్వాసం వచ్చింది, మేము వింటున్నాము వాక్యము, మాకు దేవుడు తెలుసు, మాకు ఎవరు చెప్పవసరం లేదు, బైబిల్ అంత చదవలసిన పని ఏం లేదని మాటలు మనం క్రైస్తవ సంఘాల్లో మనం తరచుగా వింటున్న మాటలు. అయితే బైబిల్ చదవడం వల్ల కలిగే లాభాలు, లేదా ఎందుకు చదవాలి, చదవడం వల్ల కలిగే ఉపయోగం ఏంటి మనకి? అనేక మంది బైబిల్ చదివేటప్పుడు ఏదో ఉదయమే మొహం కడుక్కుని వెంటనే బైబిల్ చదువుతాడు, అలా మొక్కుబడిగా ఓ మూడు రెఫరెన్స్ చదువుకుని వెళ్ళిపోతున్నాడు. అయితే చదవడం వల్ల కలిగే ప్రయోజనం చాలామందికి చాలా వినడానికి ఉన్నంత వెగురుపాటు, లేదా ఆ ఉరుకులాటలు పరుగులాటలు, ఆ విన్న వాక్యం ఇంటికి వెళ్ళిన తర్వాత చదవాలి, ఆ చదివితే మనకు ప్రయోజనం ఉంది అని తెలియక వినడానికి అలవాటు పడుతున్నామే తప్ప ఆ విన్న వాక్యం చదవాలని బైబిల్లోనే చెప్తుంది. అది చదవడం వల్ల కలిగే ప్రయోజనం. ఎందుకు చదవాలి, చదవడం వల్ల కలిగే మనకి ప్రయోజనం ఏంటి? బైబిల్లో ఉన్న సంగతులు మనం చూస్తే ఒక అద్భుతమైన మాట రాయబడింది. అపోస్తుడైన పౌలు తిమోతికి రాస్తూ, అపోస్తుడైన పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండవ పత్రిక రెండవ అధ్యాయం ఏడవ వచనంలో మనం చూస్తే, నేను చెప్పు మాటలు ఆలోచించుకును, అన్ని విషయంలో ప్రభు వివేకం మనకి. అంటే దేవుడు మాటలు ఆలోచించాలి, ఆలోచిస్తే వివేకం ఇస్తాడు అని బైబిల్ మాట్లాడుతుంది. ఒక మనిషిని ఏదైనా మాట అంటే పదికి పది తరుకు తరుకు చచ్చిపోతున్నాడు, ఆలోచిస్తున్నాడు, అయ్యా నేను ఎందుకు అన్నాడు ఆ మాటలు. దేవుడి మాటలు కూడా మనం ఆలోచించి, బైబిల్లో అరవై ఆరు పుస్తకాలు ఉన్నాయి, పాత నిబంధనలో ముప్పై తొమ్మిది పుస్తకాలు, కొత్త నిబంధనలో ఇరవై ఏడు పుస్తకాలు, అరవై ఆరు పుస్తకాలు సంవత్సరాల తరబడి మనం బైబిల్ చదువుతున్నా అర్థం కాని పరిస్థితి. ఎందుకు చదవాలంటే చదవాలి కాబట్టి చదవాలంటాడు తప్ప చదవడం వల్ల కలిగే ప్రయోజనం గురించి ఇప్పుడు కూడా ఆయనకు మనకు తెలియక బైబిల్ అంటే ఏదో మామూలు పుస్తకంగా లెక్కేసుకుంటూ ఆదివారం ఉన్నంత భక్తి సోమవారం నుంచి కనపడకుండా ఆ ఆదివారం రోజు వారు రెండు మూడు గంటలకు వెళ్ళి ఆరాధన చేసుకుని వచ్చేస్తున్నామే తప్ప సోమవారం లేని విషయాలు మనం చూస్తున్నామే తప్ప దేవుడి మాటలు చదవాలి, చదివితే ఉపయోగం ఉంది అని మనకి తెలియకోకుండా భక్తి చేస్తున్నాం. అందుకే ఈరోజు మనం చూస్తే దేవుడి మాటలు ఒకసారి ఎందుకు చదవాలి అనడానికి బైబిలే సమాధానం కాబట్టి ఆకాశము భూమి గతించినా కానీ నా మాటలు ఏమాత్రము గతించవు అన్నాడు యేసుక్రీస్తు. అంటే గతించిన మాటలు, శాశ్వతమైన మాటలు మనము పక్కన పెట్టి శాశ్వతమైన లోక విషయాలు మనం ఆరాటపడుతున్నాం. చదువు విషయానికి ఎంతో ప్రాధాన్యత ఇస్తున్నాం మనం. ఈ లోక సంబంధమైన విషయం, లోక విషయంలో చదువుకి కోట్ల రూపాయలు మనం ఖర్చు చేస్తున్నాం, లక్షల రూపాయలు మనం పెట్టుబడి పెడుతున్నాం. పరలోకం తీసుకెళ్ళిపోయే వాక్యం, పరలోకం తీసుకెళ్ళిపోయి దీనికోసం మనం కనీసం జిప్పు ఓపెన్ చేస్తున్నాడు బైబిల్ అంటే మాకు అంత అవసరం లేదు. అవసరం ఉన్నప్పుడు మా అయ్యగారు మా గురించి ప్రార్థన చేయండి, అయ్యా మా గురించి ప్రార్థన చేయండి అయ్యా అన్నా తప్ప వాక్యం మనం చదవాలా? ఆది కాండం నుండి ప్రకటన వరకు మనం చదవగలిగితే ఆ చదవడం వల్ల కలిగే ప్రయోజనం మనం చూస్తే అద్భుతం అండి. యేసుక్రీస్తు శరీరధారి అన్న దినాల్లో చెప్తున్న ఒక అద్భుతమైన సంగతిని బైబిల్లో, బైబిల్ ఉన్న పేర్లు మనకి ఎందుకంటే చెప్పక ముందుగా లేఖనాలు, లేకపోతే ప్రవచనములు, ఆజ్ఞలు, దేవోక్తులు, మరణ శాసనం, ఇలా పలు పదాలు ఉన్నాయి మన బైబిల్లో. మరణ శాసనం అన్నా, లేఖనాలన్నా, ప్రవచనమన్నా, దేవోక్తులన్నా, ఆజ్ఞలన్నా, మరణ శాసనం, ఇలా పలు పదాలు, ఆత్మఖడ్గం, ఇలా మన బైబిల్లో పదాలు ఉన్నాయి. కాబట్టి బైబిల్కున్న మన పేర్లు మనం చూస్తే, లేఖనాల గురించి మనం చూస్తూ యేసుక్రీస్తు శరీరధారి ఉన్న దినాల్లో చెప్తున్న మాటలు మనం ఈ సందర్భంలో మనం ఆలోచిస్తే యోహాను సువార్త ఐదవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనంలో యేసుక్రీస్తు స్వయంగా శరీరధారి ఉన్న దినాలు చెప్తున్న మాటలు చూస్తే, లేఖనములందు మీకు నిత్యజీవము కలదని తలంచుచు వాటిని పరిశోధించుచున్నారు, అవే నన్ను గూర్చి సాక్ష్యమిచ్చుచున్నవి అన్నాడు. యోహాను సువార్త ఐదవ అధ్యాయం ముప్పై తొమ్మిదిలో ఒక అద్భుతమైన మాట యేసుక్రీస్తు చెప్తూ, లేఖనములందు మీకు నిత్యజీవము కలదని తలంచుచు వాటిని పరిశోధించుచున్నారు, అవే నన్ను గూర్చి సాక్ష్యం ఇస్తున్నాయి, పరిశోధించుచున్నారని ఒక అంకి ఇచ్చాడట. ఆ అంకె ఎప్పుడు ఫాలో మనం అసలు బైబిల్ తీయడమే కష్టం, తీసిన మనం చదువు, చదివినా మనం గుర్తుపెట్టుకోం. ఇక్కడ ఏమంటున్నాడంటే లేఖనమునందు నిత్యజీవము కలదని తలంచుచు అట్లా చెప్తూ అవే నన్ను అవే నన్ను గూర్చి సాక్ష్యం ఇస్తున్నాయి, లేఖనమునందు నిత్యజీవం కలదని పరిశోధించుతున్నారని ఒకటి ఇచ్చాడండి. కింద మీరు బైబిల్ చూడగలిగితే లైవ్లో ఉన్నవాడు అవునా మన బైబిల్ చూస్తే ఒకసారి యోహాను సువార్త ఐదో అధ్యాయం కిందకి వచ్చేటప్పటికి లేఖనము లేక పరిశోధించుడి అన్నాడు. అంటే లేఖనాల్ని పరిశోధిస్తే, చదవగలిగితే నిత్యజీవం, ఎటర్నల్ లైఫ్, పరలోకం తీసుకెళ్తుంది. అద్భుతమైన బైబిల్. వండర్ అంటే వండర్. కోట్లు ఆస్తుంటే గొప్పోడు అంటున్నాం, బాగా చదువుకున్నవాడు గొప్పోడు అంటున్నాం, మనం బాగా డబ్బుంటే గొప్పోడు అంటున్నాం, చర స్థిరాస్తుంటే విర్రవీగుతున్నాడు మనిషి, కొంచెం కలిగిందంటే నాకు దేవుడు దేవుడితో పని లేదు అంటున్నాడు. కానీ లేఖనాలు పరలోకం తీసుకెళ్తున్నాయి అన్నాడు. వండర్ ఏంటంటే, అయ్యా నాకు బోర్డు ఆస్తి ఉంది, నాకు ఒకరితో పని లేదు, నాకు మినిస్టర్ తెలుసు, రాజకీయ నాయకులు తెలుసు, నాకు కండబలం ఉంది, నాకు కండబలం ఉంది అంటాడే తప్ప నాకు దేవుని వాక్యం తెలుసు, పరలోకం తీసుకెళ్తుంది, అది గొప్పవి, నిత్యజీవం తీసుకెళ్ళిపోయే మాటలు. అందుకన్నాడు యేసుక్రీస్తు, లేఖనమునందు నిత్యజీవము కలదని తలంచి అవే నన్ను గూర్చి సాక్ష్యం ఇస్తాయి, పరిశోధించుడి అన్నాడు.
అంటారండి. ఈరోజు బైబిల్ తీయకపోవడం వల్ల భక్తి జీవితం మన సన్నగిల్లిపోయింది. ఎందుకు మనం లోకంలోకి వెళ్ళిపోతుంది క్రైస్తవ్యం? రాను రాను లోకంలోకి ఎందుకు వెళ్ళిపోతున్నాడు అంటే బైబిల్ తీసి ఓపెన్ చేయడు, ఎంత దైవం ఇంటర్నేషనల్ స్పీకర్ చెప్తున్నా వాక్యం చదవడు కాబట్టి అంతా రైట్ అనుకుంటూ వెళ్ళిపోతున్నా తప్ప అది ఎంతవరకు రైట్ అన్నది ఎప్పుడు మనం చూడటం. సాక్షాత్తు దేవుని కుమారుడు యేసుక్రీస్తే వాక్యాన్ని మనం చదవగలిగాడు. విషయాలు మనకి ఇప్పుడు బంగారు వాక్యాలు ఏంటంటే అయ్యా నన్ను దేవుడు తలగా ఉంచాడు కదా, తోక చేయడు, అడుగుడు ఇవ్వబడును, తట్టడు తీయబడును, ఈ బంగారు వాక్యాలు వల్లించుకుంటున్నామే తప్ప దేవుని వాక్యము చదవాలి మన జీవితంలో. సంఘానికి వెళ్తున్నాం, సంఘంలో కూడా అంటాడు అయ్యగారు బైబిల్ తీసి ఓపెన్ చేయడు, చదివినా కానీ మనకి అది గుర్తుకు రావట్లేదు. లోకంలో పనికి మా చెత్త అంతా బుర్రలో పెట్టుకున్నాడు, పక్కింటోడు గురించి మాట్లాడుతుంటాడు, ఆస్తి గురించి మాట్లాడుతుంటాడు, బలంలో ఎంత డెవలప్ అయ్యాడని మాట్లాడుతుంటాడు, లోక విషయాలు మనుషుల గురించి ముచ్చటేస్తున్నాడు, ఆవులు ఎంత నేగులు ఎక్కడతానంటున్నాడు. బైబిల్ విషయంలో మాత్రం సులకనగా ఏముండాలన్న తెరకాక మన అల్లక్షరాలు కదని ఈజీగా పూర్వం కరిపాకు తీసినట్టు పక్కన పెట్టేస్తాడు. సాక్షాత్ యేసుక్రీస్తు చెప్తున్న మరొకసారి ఆ మాట ఆలోచిస్తే యోహాను ఐదు అధ్యాయం ముప్పై తొమ్మిది వచనంలో లేఖనములందు నిత్య జీవము కలదని తలంచుచు పరిశో వాటిని నిత్య జీవము కలదని తల వాటిని పరిశోధించుతున్నారు. అంటే పరిశోధించు అవే నన్ను గూర్చి సాక్ష్యం ఇస్తున్నాయి. అంటే లేఖలంటే ఆదికాండం నుండి ప్రకటన గ్రంథం వరకు స్క్రిప్చర్స్ అన్నాం మనం. అంటే లేఖనాలని పరిశీలిస్తేనే మనకు నిత్యజీవం. నిత్యజీవం అంటే అటర్నల్ లైఫ్, పరలోకం తీసుకెళ్తుంది. కోట్ల ఆస్తి మన పరలోకం తీసుకెళ్ళిపోవచ్చు, చర స్థిరాస్తి మన పరలోకం తీసుకెళ్ళిపోవచ్చు, కానీ దేవుని లేఖనాలు పరలోకం తీసుకెళ్ళి ఎంత గొప్పదండి. మనం కోట్ల ఆస్తి కన్నా గొప్ప విలువైంది బైబిల్. ఏదో అరవై ఆరు పుస్తకాలే కదా, మామూలు పుస్తకాలే కదా, మనుషులు రాసిందే కదా వాక్యం. అయ్యి అన్ని పుస్తకాలు అలా రాయబడుతుందో వాక్యం కూడా అలా మనుషులే రాసడానికి గురువుల తలకు ఊపేస్తున్నాం మనం. దీని యొక్క విలువ, దీని యొక్క కెపాసిటీ క్రైస్తవులుగా మనకు అర్థం కాకపోతే అన్నిటికీ ఏం చెప్తా ఉన్నాం దీని యొక్క అద్భుత జ్ఞానం. అందుకన్నాడు యేసుక్రీస్తు, లేఖనములందు నిత్యజీవము కలదని తలంచుచు వాటిని పరిశోధించుడి అన్నాడు. ఒకసారి ప్రవక్తలు పెద్ద ప్రవక్త యెషయా గారు చెప్తూ యెషయా గ్రంథము ఒకసారి ఈ సందర్భంలో మనం ఆలోచించగలిగితే యెషయా గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయము పదహారవ వచనంలో ఒక అద్భుతమైన మాట రాయబడింది. ప్రవక్త యెషయా యెషయా ప్రవక్త చెప్తూ యెషయా గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయము పదహారవ వచనంలో యెహోవా గ్రంథమును పరిశీలించి చదువుకొనుడి అన్నాడు. అంటారు బైబిల్. యెహోవా గ్రంథమును పరిశీలించి చదువుకొనుడు అంటే చదివితేనే బైబిల్ అర్థమవుతుంది, చదివితేనే నిత్యజీవం, చదివితేనే మన పరలోకం, చదవకపోతే లేదు. ఖండితంగా బైబిల్ బోధించిన జిప్పు ఓపెన్ చేయము. లోక విషయాల చదువులకి కాంపిటేటివ్ ఎగ్జామ్ రాసు ఎంసెట్లో ర్యాంక్ రావాలంటే కోట్ల రూపాయలు ఖర్చు చేసి ర్యాంక్ వచ్చేలా చూస్తున్నాం మనం. మన పిల్లలు టెన్ టు టెన్ కొట్టాలి. బైబిల్లో టెన్ టు టెన్ కాదు కదా, ఆ ఐదుల్లో కూడా పోలేకపోతున్నాం. అయ్యా పరలోకం తీసుకెళ్ళిపోయి వాక్యం గొప్పది, యేసుక్రీస్తు గొప్పోడు, జ్ఞానం బైబిల్ గొప్పది, బైబిల్ నమ్మితేనే మన పరలోకం, గత్యంతరం లేదు మన పరలోకం. నువ్వు ఎంత తరగతి ఖర్చు చేసినా లేఖనం చదవకపోతే పరలోకం లేదు.
అందుకే అన్నాడు యేసుక్రీస్తు, లేఖనములందు నిత్యజీవం కలదని తలంచుచు వాటిని పరిశోధించిన పరిశోధించుడి, అవే నన్ను గురించి సాక్ష్యం ఇస్తున్నాను. అంటే బైబిల్ చదవడం వల్ల కలిగే మొట్టమొదటి ప్రయోజనం ఏంటంటే నిత్యజీవం వస్తుంది. మరి చదవకపోతే రా రాదా అంటే స్వయంగా యేసుక్రీస్తే లేఖనాలు చదివాడు. మనం అనుకుంటున్నాం సింపుల్గా లెక్కేస్తున్నాం మనం, అయ్యా బైబిల్ చదవాల్సిన పని లేదు, మా అయ్యగారు చెప్పాడు నాకు అంతా గుర్తుంది, నాకు ఎవ్వరు చెప్పక్కర్లేదు అంటాడు. కనీసం సంఘంలోకి వెళ్తే సంఘంలో అయ్యగారు మాట్లాడుకుంటూ వెళ్ళిపోతున్నాడు నడుచుకుంటా, కింద విశ్వాసులు అలా జిప్పు ఓపెన్ చేయకుండా మనం అందరూ పోయి నిద్రపోతుంటాడు, అలా కూర్చొని లేచి వెళ్ళిపోయి లేచి వెళ్ళిపోతున్నాడు. అమ్మాయి ప్రసంగం అయిపోయింది కానీ ఊపిరి పీల్చుకుంటున్నాడు. ఈ రోజు ఎవరైతే వాక్యం వింటున్నాడో చర్చిలో ఏంటంటే ఎంత గొప్ప దైవజనుడు చెప్తున్నా, ఆ వాక్యాన్ని మనం చదవగలిగితే చూడగలిగితే అద్భుతం జ్ఞానం వింటేనే సరిపోతుంది. అందుకని అన్నాడు యేసుక్రీస్తు స్వయంగా మనకు రోల్ మోడల్ ఎవరంటే సాక్షాత్ పరలోకం నుండి తండ్రి యొక్క నుండి యేసుక్రీస్తే ఒక రోల్ మోడల్ మనకి. ముప్పై మూడున్నర సంవత్సరాల ఇశ్రాయేలు మధ్య ఉండి ఒక మార్గం, ఒక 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 రోల్ మోడల్ మనకి ఒక ఒక వే చూపించి వెళ్ళిపోయాడు. ఈరోజు బుద్ధుడే లేచి మనం పరుగులు తీస్తున్నాం పరుగులు తీస్తున్నాం, అయ్యా కొంచెం కొలెస్ట్రాల్ పెరిగిపోయిందంటే డాక్టర్ అన్నాడు, బుద్ధుడు ఎక్సర్సైజ్ చేయ తగ్గుడు ఐదు గంటలు లేచి మీరు వాకింగ్ చేస్తే కొలెస్ట్రాల్ తగ్గిపోతుందంటే వాకింగ్ చేస్తున్నాం. భక్తి విషయంలో కూడా వాడికి చెప్పిన యేసుక్రీస్తు కూడా మనం అనుకుంటున్నాం యేసుక్రీస్తు అంటే అద్భుతాలు చేయడము, సూచకక్రియలు చేయడము, లేదా మహత్కార్యాలు చేయడము, లేదా ప్రార్థన అనుకుంటున్నాం. ఆయన కూడా లేఖనాలు చదివాడు అన్న సంగతి ఈ రోజు ఎంతమందికి అర్థమైంది క్రైస్తవులకి? మనం కూడా బైబిల్ జిప్పు ఓపెన్ చేయాలి. మరి వాక్యమైన ఆయన యేసుక్రీస్తు వాక్యం అయితే ఆయన చదవలసిన పనే ఉంది. వాక్యమే కలిగి ఉన్నది ఏమీ లేకుండా కలగలేదు, కలిగి ఉన్నది ఆయనే వాక్యం అనుకున్నప్పుడు చదవలసిన పనే ఉంది అనర్థంగా మాట్లాడాలా? ఒక్కసారి లూకా సువార్త మనం చూడగలిగితే లూకా సువార్త నాలుగవ అధ్యాయము ఒక అద్భుతమైన మాట మనం చూస్తే ఈ సందర్భంలో లూకా సువార్త నాలుగవ అధ్యాయము పదహారు నుంచి చదివితే ఇక్కడ ఒక సందర్భం మనకి యేసుక్రీస్తు శరీరధారైన దినాల్లో జరిగిన సందర్భాన్ని మనం చూస్తే నాలుగో అధ్యాయము పదహారు వచనం చూస్తే, తన వాడుకు చెప్పున సమాజమును తరువాత ఆయన తాను పెరిగిన నజరేతుకు వచ్చిన తన వాడుకు చెప్పున విశ్రాంతి దినమందు సమాజ మందిరములకు వెళ్ళి చదువుటగా నిలిచి ఉండగా ప్రవక్త యెషయా గ్రంథం మన చేతికి ఇయ్యబడును. ఆయన గ్రంథం విప్పగా అంటే వాడుకు చెప్పున సమాజ మందిరములకు వెళ్ళి లేఖనాలు చదివాడు ఆయన. మరో చోట అంటాడు, మీరు లేఖనములు ఎన్నడూ చదవలేదా అన్నాడు. చదవ చదివితేనే చదవ చదువుతుంటేనే మాకు అర్థం కాలేదు, చదువు లేకపోతే ఎక్కడ అర్థమవుతుంది? ఆలోచిస్తే దీనికి అర్థమవుతుంది. కాబట్టి ఈ లైవ్లో చూస్తున్న ప్రతి ఒక్కరు ఒక సంగతి మనకు అర్థమైంది ఈరోజు, వాక్యము చదవడం వల్ల, బైబుల్ చదవడం వల్ల మనకు నిత్యజీవం వస్తుంది. చదవకపోతే లేదంటే మనకు రూల్ మోడల్ యేసుక్రీస్తే. శరీరధారణ దినాలు యేసుక్రీస్తే చదివాడు, మనం కూడా చదవమన్నాడు. చదివితేనే దేవుడు మాటలు అర్థమవుతుంది. కాబట్టి ఎంతమంది అయితే లైవ్ చూస్తున్నారో మీరు వాక్యం చదివితే మీకు జ్ఞానం వస్తుంది. దేవుడు ఈ మాటలు దీవించిన గాక.
ప్రార్థన చేసుకుందాం. పరలోకముందున్న మా తండ్రి, ఎంతమంది అయితే లైవ్లో చూస్తున్నాను ఆయన, ఆకాశం భూమి గతించిన కానీ ఏమాత్రం గతించని యొక్క వాక్యాన్ని మేము ఆధారం చేసుకుని ఈరోజు విశ్వాసం కర్త దాన్ని కొనసాగించేవాడు మీ కుమారుడు యేసుక్రీస్తు వైపు చూస్తూ ఈ యొక్క పరుగు పందెములు ఊపుతో పరిగెట్టే సమయం అందరికీ దయచేయమని, ఎంతమంది ప్రతి బిడ్డలు పేరు పైన దీవించండి. కష్టాలు, బాధలు, నిందలు, ఇబ్బందులు వచ్చినప్పటికీ వాక్యానుసారం మన జీవితాలు జీవించే సమయం అందరికీ దయచేయమని సమస్తము మీ చేతికి అప్పగిస్తూ ఘనత మహిమా ప్రభావాలు మీరే పొందమని రానున్న మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్.